మంత్రి వర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజున యాస్టరిస్క్ విరివిగా రక్తదానం చేద్దాం సీనియర్ నాయకులు పిలుపు. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలను కళ్యాణదుర్గం ప్రజావేదిక వద్ద ఘనంగా జరుపుకుందామని టీడీపీ నాయకులు దేవినేని ధర్మతేజ గారు సీనియర్ నాయకులు పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ఐదు మండలాల ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడో తేదీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తామని తెలిపారు. రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడిన వారు అవుతామని, గ్రామస్థాయి నుండి యువత ముందుకు వచ్చి రక్తదాన శిబిరం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మరి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం పెద్ద ఎత్తున సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
నా నమస్కారాలు. ఎమ్మెల్యే గారు రెండు రోజుల క్రితం నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేయవాల, అందులో కనీసం మూడు వేల మందికి తగ్గకుండా మనం రక్తదానం చేయవలసిందిగా నాయకులందరికీ విజ్ఞప్తి చేశారు. మిత్రులందరూ రకరకాల అభిప్రాయాలు తెలియజేశారు. అంటే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రెండు వందల ఏడు గ్రామాలు ఉన్నాయి, మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వార్డులు ఉన్నాయి. అందరూ కలిసి ప్రతి గ్రామం నుంచి పది పన్నెండు మంది వస్తే మన ప్రతి గ్రామంలో కూడా డీలర్లు ఉన్నారు, యానిమేటర్లు ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, ప్రముఖ నాయకులు ఉన్నారు. ఆ నాయకులందరూ కలిసి వస్తే కూడా పది మంది, పన్నెండు మంది, పదహైదు మంది వరకు అవుతారు. మనకు మన ఎమ్మెల్యే గారు పెట్టిన టార్గెట్ మూడు వేల మంది ఈజీగా చేసేదానికి అవకాశం ఉంది. మనసుంటే మార్గం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించేకి దమ్మున్న నాయకుడు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మాత్రమే. ఆ లోకేష్ బాబు గారి జన్మదిన కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి మేము ఇన్ని వేల మందికి మీకు రక్తదాన శిబిరంలో చేశామని అన్నదాత సుఖీభవ అంటారు. రక్తదానం చేస్తే కూడా ఏ విధమైన ఆపదలో ఉండి, యాక్సిడెంట్లో ఉండి, మరణ శయ్య పైన ఉన్న వాళ్ళకి రక్తం కావాలంటే ఈరోజు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మూడు వేల మంది ఇస్తే మూడు వేల మందికి ప్రాణాన్ని పోసిన వాళ్ళు అవుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రక్తం అనేది చాలా విలువైనది. మూడు నెలలకు ఒకసారి ఇస్తూ ఉంటారు. చాలామంది మేధావులు, ఆహారం బాగు ఆహారం ఆరోగ్యం బాగున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వాలంటరీగా పోయి రెడ్ క్రాస్ సంస్థకు వెళ్ళి మా రక్తం తీసుకోండి, మాది A group, B group, C group అని చెప్పి మేధావులు తెలిసిన వాళ్ళంతా ఇస్తూ ఉంటారు. కానీ మన మిత్రులు చెప్తున్నారు ఇరవై రెండవ తేదీ మందు తాగకూడదని. అంటే ఒక్కరోజు ఒక మనిషి జీవితాన్ని కాపాడడానికి కోసం ఇరవై నాలుగు గంటలు మనం మందు తాక్కుండా ఉంటే ప్రతి వ్యక్తి రక్తం మనకు పనుకు పనికొస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ భారతదేశ చరిత్ర ఒక్కసారి చూస్తే ప్రాంతీయ పార్టీ నాయకులు వాళ్ళు కుమారులే శాసించే రోజులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు తమిళనాడులో ముఖ్యమంత్రిని చూస్తే స్టాలిన్ కరుణానిధి కొడుకున్నాడు. రాబోయే రోజుల్లో అంటే మన రాష్ట్రంలో కూడా రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు కుమారుడే లోకేష్ బాబు గారు ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేదానికి అవకాశం ఉంది. అందుకనే మిత్రులు చెప్పారు, మన నియోజకవర్గం కానీ మన నాయకులు కానీ మన నిరుద్యోగ సమస్య తీరాలంటే కూడా లోకేష్ బాబు గారు రాబోయే రోజుల్లో మన నాయకుడైతేనే మన సమస్యలు తీరుతాయని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా సమస్యలు తీరుస్తున్నాడు. మన భవిష్యత్, మన పిల్లల భవిష్యత్తు కానీ, మన భవిష్యత్తు కానీ, రైతుల భవిష్యత్తు కానీ మార్చడానికి ఏకైక నాయకుడు ఇప్పుడున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మన మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, మన ప్రాంతం బాగుపడాలంటే బీటీపీకి నీళ్లు వస్తేనే రైతులు బాగుపడతారు. రైతుల కన్నీళ్ళు కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూసేదానికి వీలుంటుందని మాత్రం సభాముఖంగా తెలియజేస్తున్నా. అందుకని ఇవన్నీ దూరదృష్టితో ఆలోచించి ఇరవై మూడవ తేదీ మనం మూడు వేలు టార్గెట్ ఇచ్చారు. అది అధిగమించేదానికి ప్రతి కార్యకర్త, నాయకుడు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, లోకేష్ బాబు అభిమానులు అందరూ కలిసి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారని సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీటింగ్ అయిన తర్వాత అందరూ కలిసి ప్రజావేదికలో భోంచేసి పోవాల్సిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఇరవై మూడవ తేదీ కూడా ఏడు గంటల నుంచి.
ఈరోజు ఇరవై మూడో తారీఖు లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు నిర్ణయించడం జరిగింది. అది మనం మనందరూ కూడా ఆచరించి పెద్ద ఎత్తున రక్తదానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటి అన్నదాన అన్న మంచి రక్తదానం అనేది చాలా ఇప్పుడు ప్రాధాన్యత తనకి ఎక్కువ పెరిగింది. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు జరుగుతాయి కాబట్టి మనకు కూడా మూడు నెలలు అయిన తర్వాత కూడా మళ్ళీ రక్తం ఇచ్చినా అదేం పెద్దది కాదు, చాలా మంచి కార్యక్రమం అది. ఎందుకంటే యూత్ చాలా మంది ఉన్నారు కాబట్టి మీరందరూ గ్రామాల్లో గ్రామంలో సీనియర్ నాయకులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, స్టోర్ డీలర్లు వీళ్ళంతా, అది వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా అందరూ వాళ్ళ యూత్ బాగా మొబిలైజ్ చేసుకొని ఖచ్చితంగా మండలానికి ఐదు వందల టార్గెట్ పెట్టారు. అదే పెద్దది కాదు. శ్రీరాములు ఇందాక అన్నాడు చాలా ఎక్కువ అవుతున్నారు. అదే చేయాలనుకుంటే అది తప్పనుంటే అదేం పెద్దది కాదు.
చేయొచ్చు. కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మన టార్గెట్ రీచ్ కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఇది మంచి అవకాశం. ఎందుకంటే మనకి కాబోయే మన తరాలకి అందరూ కూడా మన కాబోయే నాయకులు లోకేష్ బాబే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా వయసు అయిపోతుంది, మనం కూడా ఆయన్ని బాగా మనం కూడా లోకేష్ని మనం కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్ననే కూడా మన వాళ్ళు చాలా మంది శాసనసభ్యులు చర్చా వేదిక పెట్టారు. మన లోకేష్ బాబు కూడా దీపం ఉన్నట్లే ఇల్లు చక్క పెట్టుకోవాలన్న సామెత కూడా ఉంది మామూలుగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మంచి అనుభవ పరిపాలన ఉన్న వ్యక్తి, దానికి కూడా మనం అందరూ కూడా మద్దతు కూడా తెలపాల్సిందిగా, లోకేష్ను కూడా ఉప ముఖ్యమంత్రిగా చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మన పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం మనం కూడా చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ఈరోజు మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా మన kalyandurg నుంచి పెద్ద ఎత్తున రక్తదానం చేయాలని చెప్పని మన ఎమ్మెల్యే గారు ఒక ఆలోచన చేశాడు. దాన్ని ధర్మతేజ గారు ఈరోజు అందరినీ కలిపి ఈ మన ఈ కాన్స్టిట్యూన్సీ నుంచి దాదాపుగా మూడు వేలు రక్తదానం చేయాలని చెప్పని గట్టిగా నిశ్చయించుకున్నారు. మరి ఇది మూడు వేలు రక్తదానం చేయాలంటే ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు తన గ్రామంలో ఐదు మందిని కానీ పది మందిని కానీ తీసుకొస్తే అది సాధ్యమవుతుంది. మనము ఈ రోజు మన ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి మనం అందరూ దాన్ని కట్టుబడి ప్రతి గ్రామం నుంచి ఐదు మందిలో పది మందిలో వాళ్ళ పేర్లు తీసుకొని ఆ మండల కన్వీనర్లకి వాళ్ళ పేర్లు ఇవ్వండి.